Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్లో నుండి మరియా గాబ్రియేలు దూతతో ఒక ప్రశ్న అడిగింది. ఏంటి ఆ ప్రశ్న? అమ్మా, ద్వారా చూచి అనుభవిస్తావు. నమ్ము, దేవుని మహిమను చూస్తావు. పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతుని శక్తిని నువ్వు కమ్ముకున్న వాగ్దానం బట్టి ఉదయకాల సమయంలో మాట్లాడావు. వారిని ఇప్పుడే నీ శక్తితో ఆవరించి కమ్ముకొని ఏది జరగదనుకుంటున్నారో అది ఇప్పుడే జరిగించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. God bless you.